ప్రేక్షకులందరికీ Vaartha Health కార్యక్రమానికి స్వాగతం అండి. ఆడవాళ్ళు రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారండి. లైక్ హెయిర్ ఫాల్ కావచ్చు, స్కిన్కి సంబంధించి రకరకాల డిసీజెస్ కావచ్చు. ఇంకా చెప్పుకోవాలంటే ఈ రోజుల్లో మనం ఎక్కువగా చూస్తుంది ఏంటంటే PCOD, thyroid అండి. ఇలాంటి రకరకాల కారణాలు అసలు ఎందుకు వస్తున్నాయి, వీటికి గల కారణం ఏంటి, అంటే వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ వేరు, అసలు రావడానికి మెయిన్ రీజన్ ఏంటి అనేది మనతో చెప్పడానికి మన ముందున్నారు ప్రముఖ నాడీపతి వైద్యులు కరుణానిధి గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే. మహిళల్లో వచ్చేటువంటి ప్రధానమైనటువంటి PCOD సమస్యలకి ముఖ్యమైన కారణము ఆహారపులో నియమాల్లో మార్పులండి. మనం తినే విరుద్ధమైన ఆహారాలు, విరుద్ధమైన ఆలోచనల కారణంగా మన శరీరంలో హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు వస్తుంటాయండి. వీటి వల్ల మనకు శరీరంలో ఫేస్లో నలుపు రావడము, వెయిట్ గెయిన్ కావడము, హెయిర్ లాస్ కావడము, ఈ మెడల ప్రాంతంలో నల్లగా మారడం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి.
ఇవన్నీ కూడా ఫుడ్ హ్యాబిట్స్ వల్ల జరుగుతూ ఉంటాయి.
కేవలం ఫుడ్ అండి. ఫుడ్, జీవన విధానం. సరైన జీవన విధానం లేని కారణంగా మాత్రం ఇవన్నీ జరుగుతుంటాయి. హెయిర్ లాస్ అనేది అత్యంత సింపుల్గా మనం తీసుకునేటువంటి ఒక విధానం. కానీ దాని వెనక చాలా లోతైనటువంటి ఆరోగ్య సమాచారం దాగి ఉంది. ఎవరి యొక్క ఎముకలు అత్యంత బలహీనంగా, అత్యంత వీక్గా ఉంటాయో వాళ్ళకి హెయిర్ లాస్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
కానీ జనరల్గా థైరాయిడ్, PCOD ఉన్న వాళ్ళకి కూడా ఒక సిమ్టమ్ హెయిర్ లాస్ అనేది, హెయిర్ ఫాల్ అనేది.
ఓకే, అవునండి. పోషకాహార లోపం వల్ల ఊడేటువంటి విధానం వేరండి. ఒక ఎముకలలో అత్యంత వీక్నెస్ కారణంగా ఊడేటువంటి జుట్టు ఊడే విధానం వేరండి.
అది ఎలా తెలుస్తుంది అంటారు?
తెలుసుకోవచ్చండి. మనం ఆహారంలో ఎముకలకు అందవలసిన విటమిన్స్, మినరల్స్, అనేక రకాల పోషక పదార్థాలు మనము తీసుకునే ఆహారంలో లేనప్పుడు ఎముకలు వీక్ అవుతాయి, బలహీన పడిపోతాయి. అలా బలహీన పడిపోయినటువంటి వ్యక్తుల్లో హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు ఖచ్చితంగా స్టార్ట్ అవుతాయి. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్య స్టార్ట్ అయినప్పుడు హెయిర్ లాస్ అవుతుంది. హెయిర్ లాస్ కావడానికి ప్రధానమైన మేజర్ కారణం వచ్చి ఎముకల బలహీనతగా మనం భావించాలి. అవే కొంతకాలానికి ఏం జరుగుతుందంటే ఎముకల మధ్య బోన్ మ్యారోలో కూడా ఇన్ఫెక్షన్ చేరే అవకాశాలు ఉంటాయి కొంతమందిలో. ఎవరి ఫ్యామిలీ హిస్టరీలో ఏదైనా క్యాన్సర్ లాంటి వ్యాధులు ఉంటాయో అటువంటి వారిలో స్త్రీలలో గడ్డలు, హెర్నియాలు రావడము, ఫేస్ అంతా నల్లగా మారిపోతుంటారు, వాళ్ళకి ఏం అర్థం కాదు. ఈ గోర్లలో మార్పులు వచ్చేస్తుంది, వాళ్ళ శరీరంలో వెయిట్ లాస్ అవుతుంటారు తెలియకుండానే. వాళ్ళు ఏమనుకుంటారు, సరైన ఆహారం తీసుకోకలు అవుతున్నామని అనుకుంటుంటారు. కానీ ఒక పెద్ద క్యాన్సర్ లాంటి వ్యాధులు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇట్లా కనీసం మేము వందల సంఖ్యలో చూసాం. చాలా యాక్టివ్గా ఉండేటువంటి చిన్నపిల్లల అమ్మాయిలు ఒక 15-20 సంవత్సరాల లోపు వాళ్ళకు కూడా క్యాన్సర్ వ్యాధులు వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మేము చెప్పిన తర్వాత వాళ్ళు బోన్ మ్యారో టెస్ట్ చేయించుకొని క్యాన్సర్లు బయటపడే సందర్భాలు కొన్ని వందలు ఉన్నాయండి.
అంటే అంత చిన్న ఏజ్లో కూడా క్యాన్సర్ వస్తుంది అంటారు?
వయసుతో సంబంధం లేదండి,
అంటే అంత తక్కువ టైం పీరియడ్లో వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా మారిపోతుంది అని.
మారిపోతుంది. వాళ్ళ జీన్స్ కూడా కొంత ప్రభావితం చేస్తాయండి. వాళ్ళ జీవన విధానం జీన్స్ బట్టి కూడా ప్రభావితం చేస్తాయి.
ఓకే, జీన్స్ బట్టి కూడా.
మొన్న రీసెంట్గా 14 సంవత్సరాలు ఒక బాబుకండి బ్లడ్ క్యాన్సర్ ఉంది. వాళ్ళకి బ్లడ్ క్యాన్సర్ అని తెలియదు. మూత్రంలో సమస్య వచ్చింది. వాళ్ళ కిడ్నీ పరీక్ష చేయించుకుంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి. మళ్ళీ మా దగ్గరికి వచ్చి చూస్తే వాళ్ళకి బోన్ క్యాన్సర్ ఉంది.
ఆ బోన్ క్యాన్సర్ కారణంగా ఒళ్ళు బ్లడ్ అంతా కూడా కలుషితం అయిపోయి వాళ్ళు కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకున్నారు పాపం కార్పొరేట్ హాస్పిటల్లో. కానీ కొన్ని వ్యాధులు ప్రారంభ దశలో ఉంటే మాత్రం మనము మూలికా వైద్యం ద్వారా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రారంభ స్థితి దాటిపోయి అంతిమ స్థితికి వచ్చినప్పుడు ఈ మూలికా వైద్యం పనిచేయడం కూడా కొంచెం కష్టం అవుతుంది. అటువంటి వాళ్ళు ప్రాణాపాయ పరిస్థితికి కొని తెచ్చుకుంటారు. ఏదైనా వ్యాధి ప్రారంభంలో మాత్రం మనం తెలుసుకోగలిగితే ఎంత పెద్ద వ్యాధి అయినా తగ్గడానికి, వాళ్ళు సాధారణ స్థితి పొందడానికి అవకాశాలు ఉంటాయి.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక PCOD కానీ ఎవరైనా ఒకరు ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టుగానే స్టార్టింగ్ స్టేజ్లో తెలిసింది వాళ్ళకి, అంటే వస్తుంది అనే టైంలో తెలిసింది, అప్పుడు మనకి నాడీపతిలో వైద్యం ఎలా ఉంటుంది?
నాడీ పరీక్ష విధానం ద్వారా వాళ్ళకి PCOD ఉందా లేదా అనే విషయం మనం తెలుసుకోవచ్చును. 95% ఆహారపు విధానము, లైఫ్ స్టైల్ ద్వారా మార్చుకోవచ్చు ఏ జబ్బు అయినా సరే. ఒక 5% మాత్రమే ఔషధాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఔషధాలు కూడా మన ఇంట్లో లభించేటువంటి పసుపు, వేప, తులసి, నిమ్మ ఇటువంటి పదార్థాలతో మనం చాలా వ్యాధులను తొలగించుకోవచ్చు. వాటి గురించి మనకు అవగాహన లేక మనం కొన్ని పదార్థాలని మనం పూర్తిగా తీసివేస్తుంటాం. ఉదాహరణకి మనం తినేటువంటి ఆహారంలో కరివేపాకులు వచ్చాయనుకోండి, మనం పక్కన పెట్టేస్తుంటాం. ఆ జీలకర్ర వచ్చిన పక్కన పెట్టేస్తుంటాం. ఎండు మిరపకాయలు వస్తుంటాయి, అప్పుడు వాటిని పక్కన పెట్టేస్తుంటాం. కానీ మనం ఆహారంలో వాటిని భాగంగా చేసుకొని తినగలిగితే వాటిలో ఉండేటువంటి కొన్ని పోషక విలువలు మన శరీరానికి అందిస్తాయి, వ్యాధిని నిర్మూలించడానికి మంచిగా సహకరిస్తాయి. అందువల్ల మనం ముందుగానే ఆహారాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. మన శరీరంలో సప్తధాతువులు ఉంటాయి, 7 రకాల ధాతువులు. రసధాతువు, రక్తధాతువు, మాంసము, మేద, అస్థి, మజ్జ, శుక్ర లేక ఆర్త. ఈ 7 ధాతువులకి సంబంధించిన ఆహారాలు ఎవరైతే ఇస్తారో వారికి ఎటువంటి జబ్బు రాదు.
ఎటువంటి ఆహారాలు ఒక్కొక్క
ఉదాహరణకి 7 ధాతువులు చెప్పాను కదా, ఉదాహరణకు మాంస ధాతువు గురించి మాట్లాడదాం. మనలో చాలామంది మాంసాహారులు, శాకాహారులు అని 2 విభాగాలుగా విభజించారు. మేము శాంతి పరులము, మేము మాంసం తినమనే వర్గం కొంతమంది ఉంటారు. అది మంచిదే. మాంసాహారం ఎక్కువగా తీసుకోవడం ద్వారా మన శరీరంలో కొన్ని ఎంజైమ్స్ అధికంగా విడుదలయ్యి మన మానసిక ప్రవర్తనలో మార్పులు జరిగి కొన్ని క్రిమినల్ యాక్టివిటీ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కానీ మన శరీరానికి ఎంతవరకు అయితే ప్రోటీన్ ఫుడ్ కావాలో అంత ప్రోటీన్ ఖచ్చితంగా తీసుకోవాలి. మొక్కల ద్వారా కొన్ని ప్రోటీన్ పదార్థాలు లభిస్తాయి, జంతువుల ద్వారా కొన్ని ప్రోటీన్ పదార్థాలు లభిస్తాయి. ఇవి మన శరీరానికి ఎంతైతే అవసరమైతే అంత ఖచ్చితంగా తీసుకోవాలి. అంతేగాని నేను శాకాహారిని, నేను తినడానికి లేదు అనే భావంతో ఉన్నామనుకోండి, వాళ్ళ శరీరంలో దీర్ఘకాలిక సమస్యలు భవిష్యత్తులో వస్తాయి. ఇప్పుడు స్టార్టింగ్ రాకపోయినా ఖచ్చితంగా వస్తాయి. అట్లా
లేదు అంటే వాళ్ళు దానికి ఈక్వల్గా ఉండే మీరు అన్నట్టుగా ప్రోటీన్ ఫుడ్ ఏదైనా దానికి మీట్కి ఇన్స్టెడ్గా చాలా ఉంటాయి.
తీసుకోవాలి. వృక్ష జాతుల్లో కానీ జంతు జాతుల్లో కానీ తీసుకోవాలి. ఇట్లా మాంసధాతువుకు సంబంధించిన మాంసాన్ని తీసుకోవడము, ఎముక అస్థి ధాతువుకు సంబంధించినటువంటి అంటే ఎముకల్ని పటిష్టం కావడానికి కావాల్సిన calcium, magnesium, zinc, minerals, vitamins ఇవన్నీ కూడా తీసుకుంటేనే ఎముకలు గట్టిపడతాయి. అస్థి ధాతువుకు సంబంధించినటువంటి ఈ పదార్థాలు తీసుకోవాలి.
అట్లా క్రొవ్వు ధాతు, మేధో ధాతు అంటారు. ఈ మేధో ధాతువుకు సంబంధించినటువంటి నూనెలు తీసుకోవాలి. నూనెలు కొంతమంది జీరో చేసేస్తారు, నేను అస్సలు నూనె వాడను అంటారు. అలా వాడకపోవడం కూడా ప్రమాదకరం. గానుగు పట్టిన నూనెలు, స్వచ్ఛమైనటువంటి కల్తీ లేని నూనెలు, నెయ్యి, జున్ను, వెన్న ఇవన్నీ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. ఎంత తీసుకోవాలి? మన శరీరానికి ఎంత అవసరమవుతాయో అంత పరిమాణంలో స్వల్పంగా తీసుకోవాలి. మనం ఏం చేస్తామంటే తీసుకుంటే అతివృష్టి, లేదంటే అనావృష్టి. తినడం మొదలుపెట్టామంటే రోజు చికెను, మటను, బిర్యానీలు తింటుంటాం. శరీరంలో ధాతువుల్లో మార్పులు జరుగుతున్నాయి, వ్యాధులు వస్తున్నాయి. సమపాలులో ఎవరైతే ఆహారాన్ని తీసుకుంటారో వాళ్ళకి ఎటువంటి వ్యాధులు రావు. వాళ్ళ శరీరంలో ఈ యొక్క వాత, పిత్త, కఫ అనేటువంటి త్రిదోషాలు సమానంగా ఎవరికైతే ఉంటాయో వాళ్ళలో వ్యాధులు రావు. ఆ సమానం మారిపోయి మనం తినే తిండిలో, మన ఆలోచనలో అనేక రకాలైన విరుద్ధమైన భావాలతో విరుద్ధమైనటువంటి చేష్టలు చేస్తూ ఉన్నాం అనుకోండి, మన శరీరంలో ఖచ్చితమైనటువంటి వ్యాధులు ప్రారంభమవుతాయి. అది వయసుతో సంబంధం లేదు. ఎవరైతే విరుద్ధంగా ఉంటారో వాళ్ళందరికీ ఈ జబ్బులు వచ్చేస్తాయండి. మేము ఫిట్గా ఉన్నాను, నాకు ఏ జబ్బు లేదని భ్రమలో ఉండడం మటుకు అది ఖచ్చితంగా అసంబద్ధంగా మేము భావిస్తాం. అలా భ్రమలో ఉండి ప్రాణాపాయం మీద తెచ్చుకునే వ్యక్తులు కొన్ని వందల మంది మేము చూసాం. అనంతపురంలో అయితే ఒక వ్యక్తి పాపం ఒక స్కూల్ సంబంధించిన వ్యక్తులు వచ్చారండి. అది నాకు ఇప్పుడు కూడా చాలా బాధాకరమైన విషయం. ఆయన చూసి 6 నెలల్లో ప్రమాదం పొంచి ఉంది, అతనికి ఏ క్షణమైన స్ట్రోక్ రావచ్చు అని చెప్పాము, వినలేదు. నేను చాలా ఫిట్ అండి, నాకు ఏ జబ్బు లేదు అని అనుకున్నారు. కరెక్ట్గా 3 నెలలకైనా ఆయన చనిపోయారండి. అటువంటి సంఘటనలు చాలా జరిగాయి. మాట వినని వాళ్ళు, మా మాట విని కొన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు చాలా ఆరోగ్యకరంగా ఉండడం చాలామందికి మేము చూసామండి.
అయితే ఇప్పుడు ఈ PCOD ఎలా తగ్గిస్తారు?
PCOD తగ్గించాలంటే విరుద్ధమైన ఆహారాలు తినకూడదు.
విరుద్ధమైన
విరుద్ధమైన ఆహారాలు అంటే మన శరీరానికి ఏదైతే మైదా వస్తువులు, రసాయనాలతో కూడుకున్న ఆహార పదార్థాలు, cool drinks, bakery items, junk foods ఇవన్నీ ఎవరైతే తీసుకుంటూ ఉంటారో రెగ్యులర్గా వాళ్ళలో PCOD సమస్య ఖచ్చితంగా వస్తుంది. ఒక పక్క మేము మందులు వాడుతున్నాము, PCOD తగ్గుతుంది అనే భ్రమ అనేది మానేయాలి. ఉదాహరణకు ఒక మంచి అగ్ని రగులుతుంది. ఆ అగ్నిని మనం చల్లార్చాలంటే ఒక బకెట్తో నీళ్లు చల్లితే ఆ నిప్పు చల్లారిపోతుంది. ఒక పక్కన నీళ్లు చల్లుతూ మరో పక్కన పెట్రోల్ చల్లుతున్నారు అనుకోండి, ఆ మంట ఎప్పటికీ ఆగదు. అలాగే మానవ శరీరానికి ఏదైతే విరుద్ధమైన జంక్ ఫుడ్స్ తీసుకుంటున్నామో వ్యాధులు ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. ఒక పక్క జంక్ ఫుడ్స్ తింటూ ఉంటాము, ఒక పక్క ట్యాబ్లెట్ వేస్తుంటాము, తింటూ ఉంటాము, ట్యాబ్లెట్ వేస్తుంటాము. దానివల్ల ఉపయోగం ఉండదు, ఎప్పటికీ ఉపయోగం ఉండదు.
సో జంక్ ఫుడ్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలంటారు.
99 కాదు, 100% మనకు ప్రాణాంతకమైన వ్యాధులు వాటి వల్లే వస్తున్నాయండి. ఉదాహరణ చెప్పాలంటే మనం తాగే పాలన్నీ కూడా కలుషితం అయిపోయి ఉన్నాయి. అవి మీకు ఈ సందర్భంగా చెప్పడానికి లేదు. మనం తాగే పాలల్లో ఒరిజినల్ పాలు ఎక్కడా దొరకటం లేదు. ప్యాకీలో ఉన్న పాలు ఒరిజినాలిటీగా కోల్పోతున్నాం. ఒరిజినాలిటీ అంటే ఒక బర్రెని, ఒక ఆవుని మన కళ్ళ ముందు తీసి ఆ పిండిన పాలని పెరుగు చేసి, పాలు చేసి మీరు ఆహారంగా తీసుకోండి. ఒక అద్భుతమైనటువంటి రుచి, ఫ్లేవర్ వస్తుంది. అదే మీరు బయట దొరికేటువంటి ప్యాకెట్ల ద్వారా, డబ్బాల ద్వారా ఉన్న వాటిని ఒకసారి వాడి చూడండి. వాటిలో మనం కేవలం ఒక పదార్థాన్ని మాత్రం తింటున్నాం కానీ ఒక జీవాన్ని మనం తీసుకోవటం లేదు. మనం తినే బియ్యము, గుడ్డు, పాలు, అనేక రకాల కూరగాయలు, అనేక రకాల పండ్లు, ఆకుకూరలు, ఇవన్నీ కూడా 90% కలుషితం అయిపోయాయండి. అందువల్ల మనం స్వచ్ఛమైనటువంటి ఆహారం తినటం లేదు. కాబట్టి మనకు వ్యాధులు ఖచ్చితంగా వస్తున్నాయి. ఇప్పుడు నాకు తెలిసి మా దగ్గరకు వచ్చేటువంటి వ్యక్తుల్లో ఒక 10 మందిని నేను నాడీ పరీక్ష చేస్తే ఒక 7 మందికి ప్రమాదకరమైన వ్యాధులు మేము చూస్తున్నాం. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండడము, త్వరలో బ్రెయిన్ స్ట్రోక్స్ రావడము, క్యాన్సర్ లాంటి వ్యాధులు మేము ఒక 7 మంది దాకా చూస్తున్నాం. అంటే ముగ్గురు మాత్రమే కొంత ఆహారపు నియమాలు పాటిస్తున్నారు, కొంత జాగ్రత్తగా ఉన్నారనే విషయం మాకు అర్థమవుతుంది. అందువల్ల మ్యాక్సిమం ఉన్న జనాల్లో 100 మందిలో 70 మంది ప్రమాదంలో ఉన్నారండి. వాళ్ళు మేము ఫిట్గా ఉన్నామనే ఆలోచనతో ఉన్నారే కానీ మా దగ్గరికి వస్తే మేము చెప్తాం, వాళ్ళకి ఎప్పుడు స్ట్రోక్ వస్తుందా, ఎంత డ్యామేజ్ అయిందా, ఎంత ప్రమాదంలో ఉన్నారనే విషయం మేము ఖచ్చితంగా తెలియజేస్తామండి. నాడీ పరీక్ష అనేది ఒక అద్భుతమైనటువంటి, ఈనాటి ఆధునిక యుగంలో ఏ పరికరం కనుగోలేనటువంటి గొప్ప ఒక విధానం అండి నాడీ పరీక్ష.
అంటే పీసీఓడి అనేది మనం నాడీపతి వైద్యంలో ఎంతవరకు తగ్గించుకోవచ్చు అంటారు?
100% తగ్గించుకోండి. లైఫ్ స్టైల్, ఆహారం మార్చుకోండి, మీ ఆలోచనలు మార్చుకోండి, రోజు వ్యాయామం చేయండి, శరీరానికి ఆకలి అయితేనే ఆహారాన్ని ఇవ్వండి, ఆకలి లేకుండా ఆహారం ఎప్పుడు ఇవ్వద్దండి.
100%.
అదే పెద్ద రోగం అండి. మనం టైం చూస్తున్నాం, ఉదయం 8 అయింది తొందర టిఫిన్ చేయండి, మధ్యాహ్నం 1 గంట అయింది భోజనం చేయండి, రాత్రి 8 అయింది భోజనం చేయండి. అది పెద్ద విరుద్ధమైనటువంటి ఒక అలవాటు అండి. మన శరీరం ఆకలి కోరుకుంటుంది, ఆకలి ఆకలి అని. అలా ఆకలి కోరుకున్నప్పుడు ఆహారాన్ని ఇవ్వండి, మీకు ఏ జబ్బు రాదండి. ఎన్నిసార్లైనా తినండి, ఆకలి కోరుకుంటే ఇవ్వండి. ఆకలి లేకుండా టైం చూసి ఎప్పుడు మీ పిల్లలకి పెట్టద్దు, మీరు తినవద్దు. అదే పెద్ద జబ్బుగా కన్వర్ట్ అయిపోతుంది. అక్కడనే జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది.
కానీ కొంతమంది గ్యాస్కి రిలేటెడ్గా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ వీళ్ళకి ఏమంటే
అది ఆ గ్యాస్ రిలేటెడ్ ప్రాబ్లం రావడానికి కారణం కూడా ఇదేనండి. పోవడం వల్ల.
ఆకలి వేయకుండానే తినేయడం.
అవును, పిల్లలకి దూర్చి దూర్చి పెడుతుంటారు. అలా వాడు తినడండి, దానివల్ల మందం చేస్తుంది, శరీరంలో మార్పులు వస్తాయి. కానీ మనము వాడికి వదిలేయండి, వాడికి ఆకలి అవుతుంది, వాడే పెట్టుకుని తింటాడు. అది విధానం, ప్రకృతి సహజంగా జరిగేటువంటి ఒక జీవన విధానం. ఆ విధానాన్ని మనం స్వస్తి పలికేసాం.
మనం తాగే నీరు కలుషితం అయిపోయింది. మినరల్ వాటర్స్ తాగుతున్నాం, అత్యంత ప్రమాదకరం. ఎముకలన్నీ కూడా బోలు బారిపోతాయి, గుల్ల బారిపోతాయి, ఎముకలన్నీ కూడా పెలుసు బారిపోతాయి. ఎముకలకు సంబంధించినటువంటి జబ్బులతో చాలామంది బాధపడుతున్నారు. నడుము నొప్పులు, మోకాలు నొప్పులు, వీటన్నిటితో. అందువల్ల మనం ఆహారంలో నీటిని, ఆహారాన్ని ఎవరైతే సక్రమంగా జాగ్రత్తగా పాటిస్తారో వారికి ఏ జబ్బు రాదండి. అంతే.
అంటే ఇప్పుడు ఈ ఆహారపు అలవాట్లతో పాటు ఏమైనా మెడిసిన్ కూడా ఇస్తారా నాడీపతి వైద్యంలో?
ఆహారం ఎవరైతే సక్రమంగా తీసుకుంటారో వాళ్ళకి మెడిసిన్ కూడా అవసరం ఉండదండి. ఎవరికైతే వ్యాధి చేరుతుందో అటువంటి వాళ్ళకి మాత్రమే మందులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అంటే చాలా మంది PCOD అనగానే చాలా మెడిసిన్ పెడుతూ ఉంటారు.
అవునండి.
ఇంకా సివియర్ స్టేజ్లో ఉందంటే ఆ హార్మోన్స్ రిలీజ్ అవ్వడానికి ఇంజెక్షన్స్ కూడా ఇస్తూ ఉంటారు.
అవి ఎప్పటికైనా స్టెరాయిడ్స్ ప్రమాదకరమేనండి. లైఫ్ స్టైల్ మార్చుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళలో మంచి మార్పు వస్తుందండి.
అంటే ఇప్పుడు నాడీపతి వైద్యంలో ఫుడ్తోనే మీరు క్యూర్ చేసేస్తారు.
90% ఫుడ్ అండి. వ్యాధి చేరినటువంటి వ్యక్తులకి మూలికా వైద్యం ద్వారా జబ్బును క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఎన్ని మంత్స్ అని టైం తీసుకుంటారు?
వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి ఉంటుంది.
తత్వం బట్టి ఉంటుంది.
వ్యాధి యొక్క తీవ్రతను బట్టి కూడా మనం మందులు తీసుకోవడం ఉంటుంది. కొంతమంది వ్యాధి ఒక 90% డ్యామేజ్ అయ్యి వచ్చి ఉంటారు. అటువంటి వాళ్ళకి తీర టైం పడుతుంది. 6 నెలలు, సంవత్సరం, 2 ఏళ్ళు టైం పడుతుంది. కొంతమందికి జబ్బు చాలా స్వల్ప మార్గంలో ఉంటుంది. వాళ్ళకి ఆహారంలో మార్పులు మాత్రం చెప్పి జీవన విధానాన్ని మార్చుకుంటూ ఉంటే వాళ్ళకి అత్యంత తొందరగా రికవరీ అవుతారు.
సేమ్ థైరాయిడ్ కూడా ఇట్లానే ఉంటుంది అంటారా ట్రీట్మెంట్?
మన శరీరంలో అరికాల నుంచి తల వరకు ఉన్న ఏ అవయవమైనా మేడం ఆహారంలో మార్పులు చేయాలి, లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. అది మార్చినంత కాలము మీరు ఎన్ని మందులు వాడినా, ఎంత మీరు పరిశోధన చేసినా అనవసరం అండి. లైఫ్ స్టైల్ ఖచ్చితంగా జీవన విధానం మారకుండా మీరు తినే తిండిలో కలుషితం లేకుండా చేసుకుంటే మాత్రమే సెట్ అవుతారు.
అదర్వైజ్ అవ్వదంటారు.
అంతటి దాంట్లో ఎటువంటి సందేహం లేదండి. మన పూర్వీకులు, మన ఆయుర్వేద గ్రంథాలు అవే చెబుతున్నాయి. అంతేనండి.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు నిజంగానే ఒకప్పుడు ఇవేం ఉండేవి కాదు.
అవును,
ఇప్పుడు చూసుకుంటే అందరికీ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అంతా ప్యాకెడ్ ఫుడ్, కూల్ డ్రింక్స్ అన్ని వీటి మీద డిపెండ్ అయి ఉన్నాం.
అవును, వాస్తవమే.
ఈవెన్ పిల్లలకు కూడా మా నార్మల్ ఫుడ్ కన్నా ఎక్కువ అవే తింటూ ఉంటారు.
అవును, ఎస్ అండి, అవునండి,
సో అది కూడా ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు. ఎర్లీ ఏజ్లో, చాలా యంగ్ ఏజ్లోనే వాళ్ళకి డిసీజెస్ రావడానికి. ఇప్పుడు చూసుకుంటే టీనేజ్లోనే పీసీఓడీలు వచ్చేయడం, థైరాయిడ్ వచ్చేయడం, ఇలా చాలా చాలా ఫేస్ చేస్తూ ఉన్నారు.
అవును, అవునండి,
మేబీ వాటన్నిటికీ రీజన్ మీరు అన్నట్టుగా లైఫ్ స్టైల్, అలాగే మన ఫుడ్ స్టైల్ కూడా అయి ఉంటుంది.
అంతేనండి. జీవన విధానం, ఆహారపు అలవాట్లు.
సో సింపుల్గా అయితే నేను ఏదో మెడిసిన్ చెప్తారేమో అనుకుంటున్నా. నాడీపతి వైద్యంలో ఇవన్నీ తగ్గించాలంటే ఏదో మెడిసిన్ ఉంటుంది, దానికి ఏదో ఆకులు చెప్తారు లేకపోతే మూలికలు చెప్తారు అని అనుకున్నా. కానీ మీరు చాలా సింపుల్గా ఫుడ్ చేంజెస్ చేస్తే చాలు అని చెప్తున్నారు.
అవునండి. వ్యాధి చేరిన వాళ్ళకు మాత్రమే వైద్యం చేయడం జరుగుతుంది.
అది వాళ్ళకు కూడా అంత పవర్ ఉంటాయండి?
అవును.
అంటే లైక్ సైడ్ ఎఫెక్ట్స్ రావడం అట్లాంటివి ఏమైనా ఉంటాయా?
అవునండి. వాళ్ళు ఆయుర్వేదం ద్వారా ఎప్పటికీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి.
ఎప్పటికీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఎప్పటికీ ఉండవండి. ఎందుకనంటే వారి శరీర తత్వాన్ని తెలుసుకొని మందులు గాని వాడగలిగితే ఆయుర్వేదం అనేది ఒక అమృతమే కానీ విషం ఎప్పటికీ కాదు. అందువల్ల తెలిసి తెలియక కళ్ళు మూసుకొని ఆయుర్వేద మందు నోట్లో వేసుకుంటే సైడ్ బెనిఫిట్స్ ఉంటాయేమో కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఎప్పటికీ ఉండవండి. అదే మీరు ఒక అలోపతి వైద్యంలో వెళ్ళి ఒక మెడికల్ షాప్లోకి వెళ్ళండి, కళ్ళు మూసుకొని ఏదో మీకు తెలిసిన ఒక ట్యాబ్లెట్ నోట్లో వేసుకోండి, కళ్ళు తిరిగి పడిపోతారు. అదే ఆయుర్వేదం వైద్యశాలలోకి వెళ్ళండి, మీకు తెలుసు తెలియక ఒక టానిక్ నోట్లో వేసుకోండి, మీకేమి కాదు. ఆ టానిక్ ద్వారా తాగడం ద్వారా మీ శరీరంలో ఏదైనా చిన్న ఫాల్ట్ ఉంటే అది తొలగిపోతుంది. అంతేకాని సైడ్ ఎఫెక్ట్స్ ఎప్పటికీ ఉండదు. ఆయుర్వేదం ఒక అమృతం అండి.
పీసీఓడికి ఫుడ్ తప్ప ఇంకేం అవసరం లేదు, మెడిసినే అక్కర్లేదు.
వాళ్ళ స్థాయి తీవ్ర రూపంలో ఉంటే కొన్ని ఔషధాలు ఉన్నాయండి. ఆ ఔషధాలని వైద్యుని పర్యవేక్షణ మాత్రమే వాడుకుంటే మంచిదండి. ఇప్పుడు మనం చెప్పడం ద్వారా వాళ్ళు సొంతంగా ప్రయోగాలు చేస్తారు. వాళ్ళ స్థితి తెలుసుకోకుండా వాడితే కొన్ని ప్రమాదాలు చేకూరుస్తుంది. అందువల్ల వాళ్ళు ఏ తత్వంలో ఉన్నారు. ఇప్పుడు PCOD అనేది కూడా ఆయుర్వేదంలో 3 రకాలుగా చెప్పబడింది.
3 రకాలు.
వాతం ద్వారా వచ్చే PCOD ఉంటుంది, పిత్తం ద్వారా వచ్చే PCOD ఉంటుంది, కఫం ద్వారా వచ్చే PCOD ఉంటుంది. వాళ్ళు ఏ తత్వంలో ఉన్నారని తెలుసుకుని దాన్ని బట్టి మందులు ఇవ్వాలి. వాతం ద్వారా ఉంటే అశ్వగంధతో కూడుకున్నటువంటి ఔషధాలని చేర్చి ఇవ్వాలి. పిత్తం ద్వారా ఉంటే శతావరి అనే ఔషధాన్ని చేర్చి ఇవ్వాలి. కఫం ద్వారా ఉంటే పునర్నవ అనే ఔషధాన్ని చేర్చి ఇవ్వాలి. అందువల్ల ఒక PCOD ఒకే రకం కాదు, 3 రకాలుగా ఉంటాయి. అట్లా ప్రతి వ్యాధి 3 రకాలుగా వివరించారు మన పూర్వీకులు.
పీసీఓడిలో రకాలు. ఓకే. ప్రతి వ్యాధి కూడా వాత, పిత్త, కఫ తత్వాల మీద ఆధారపడి ఉంటుంది.
3 రకాలు. అవును, గుండె వ్యాధులు ఉన్నాయనుకోండి, వాత గుండె వ్యాధులు, పిత్త గుండె వ్యాధులు, కఫ గుండె వ్యాధులు. నొప్పులు ఉంటాయి. అన్ని నొప్పులు ఎప్పుడు ఒకటి కాదు. వాతం ద్వారా వచ్చే నొప్పులు, పిత్తం ద్వారా వచ్చే నొప్పులు, కఫం ద్వారా వచ్చే నొప్పులు. అట్లా మనం ఏ స్థితిలో ఉన్నారో తెలుసుకొని ఆ స్థితి తగ్గ ఔషధం తీసుకుంటే తొందరగా తగ్గుతుంది. కానీ మనం
ఏ స్థితిలో ఉంటే డేంజర్ అంటారు?
ఏ స్థితిలో ఉన్నా కూడా సమస్థితిలో ఉంటే డేంజర్ లేదు, సమస్థితి మారితే డేంజర్.
కఫతత్వం కన్నా వాతతత్వం ఎక్కువ డేంజర్ అట్లా ఏమన్నా?
ఇప్పుడు ఈ 3 తత్వాలు, వాతము ఎక్కువ పెరిగిన సమస్యే, వాతం తగ్గిన సమస్య, పిత్తం పెరిగిన సమస్య, తగ్గిన సమస్య. పిత్తం పెరిగిందనుకోండి కడుపులో అల్సర్లు ఏర్పడతాయి. పిత్తం తగ్గిందనుకోండి అసలు జీర్ణం కాదు. కఫం పెరిగిందనుకోండి ఊపిరితిత్తులు బ్లాకేజ్ అవుతాయి, ఊపిరి ఆడదు. కఫం తగ్గిందనుకోండి గాలి కోసం ఆరాటపడుతూ ఉంటుంటారు. వాతం పెరిగిందనుకోండి బాడీ అంతా బ్లడ్ చిక్కబడిపోతుంది, మనిషి సన్నబడిపోతాడు, బ్లాక్ అవుతాడు, బాడీ అంతా డ్రై అయిపోతుంది. మనము ఇంత బిర్యానీ మసాలాలు, ఇంత కారము, పచ్చడి తిన్నామనుకోండి పిత్తం పెరిగిపోతుంది. అదే ఒక కొబ్బరి నీళ్ళు, చల్లటి నీళ్ళు తాగామనుకోండి పిత్తం శాంతిస్తుంది. అలా మనం తినే ఆహారాన్ని బట్టి శరీరంలో వాత పిత్త కఫాలు హెచ్చు తగ్గులు జరుగుతుంటాయి. ఈ హెచ్చు తగ్గులు లేకుండా కాపాడడానికే మనము ఆయుర్వేదము నాడీ పరీక్ష తెలియజేస్తుంది. దీన్ని బట్టి మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
Thank you, thank you so much.
Thank you అమ్మ, thank you.